ఓకే అండి, ఇక్కడికైతే వచ్చేసినాము దీవెనాకి టిఫిన్. హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇప్పుడైతే మేము ఖమ్మంలో ఉన్నాము. నిన్న నైట్ వచ్చేసరికి eleven thirty eleven eleven thirty అయింది. చందు వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు. మేమేమో మేమేమో ఒక్కొక్కరు ఒక్కొక్కరి దగ్గర ఉన్నాము. ఉమా ఏమో ఉమా దీవెన ఏమో వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ, అంటే దీవెన వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. నేను దీవెన బాబు ఏమో మా ఇంటి దగ్గర వచ్చినాము. నైట్ ఇక్కడే పడుకున్నాం మేము, వాళ్ళేమో అక్కడే పడుకున్నారు. అంటే ఈరోజు మ్యారేజ్ ఉంది, వెళ్ళాలి. ఇప్పుడు సూర్యాపేటలో ఉంది. ఇప్పుడు ఇంకా లేచినాము, తొందరగా లేచినాము. లేటుగా పడుకున్నాం కానీ తొందరగా లేచినాము. ఇప్పుడు ఇంకా రెడీ అయ్యి నేను దీవెన బాబు మ్యారేజ్కి వెళ్ళాలి. ఇంకా ఉమా వాళ్ళు అయితే రావట్లేదు, నేను దీవెన బాబు వెళ్తాము. అమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు. అమ్మ వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు, వాళ్ళు తొందరగా వెళ్ళిపోయారు. వాళ్ళు మళ్ళీ వచ్చేటప్పుడు ఒకరు వస్తే రాకపోవచ్చు, అక్కడే ఉంటాము. రిలేటివ్స్ ఉన్నారనమాట, ఎప్పటి నుంచో రండి రండి అంటున్నారు, ఇంకా అక్కడే ఉంటాము అని అన్నారు. అందుకే ఇంకా వాళ్ళు ముందే వెళ్ళిపోయారు. ఒకే కార్లో వెళ్ళినా మళ్ళీ వాళ్ళు రావడం మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇంకా నాన్న కార్లో వెళ్ళారు. నేను దీవెన బాబు వెళ్ళేసి కొంచెం అంటే లేటుగా లేటుగా మేము నిన్న జర్నీ చేసి వచ్చినాం కదా, లేటుగా పడుకునేసరికి ఇంకా తొందరగా పొద్దున్నే లేవలేకపోయినాము. అంటే మరీ తొందరగా ఏం కాదు, కొంచెం తొందరగా లేచినాము. ఇప్పుడైతే అసలుకైతే మామూలుగా ఆ టైంకి లేటుగా పడుకుంటే కొంచెం లేటుగా లేస్తాము, కానీ ఇంకా తొందరగా లేచినాము. ఇప్పుడైతే ఇంకా లేచినాము, బ్రష్ చేసి రెడీ అయ్యి టిఫిన్ చేసి వెళ్ళాలి. ఎట్లయినా టైం అవుతుంది, చూద్దాం ఏ టైం అయిద్దో ఏమో. మళ్ళీ టీ కూడా తాగలేదు. టీ తాగడానికి అమ్మ టీ చేయలేదు, ఇంకా వాళ్ళు తొందరగా లేచి వెళ్ళిపోయారు కదా, టీ చేయలేదు. సో ఇంకా వెళ్ళేసి ఉమా ఇక్కడ ఉంది కదా, గొల్లగూడెంకి వెళ్ళేసి టీ తాగేసి, సారీ దీవెనమ్మకి బోండా కావాలంట, బోండా ఇచ్చేసి అట్నుంచి దగ్గ అట్నుంచి అటే రూట్లో అనమాట. ఇంకా అట్నుంచి అటే వెళ్ళిపోతాము. మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ వీడియోస్ని షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, లైక్ కొట్టండి ఫస్ట్. ఎవరికైనా మీ వీడియో నచ్చితే లైక్ కొట్టండి. లైక్ కొడితే మీకు మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఓకేనండి, thank you thank you so much. మీరు కూడా అందరూ ఏం చేస్తున్నారు, ఎక్కడికి టూర్స్కి వెళ్తున్నారు? మేము కూడా ఇక్కడి నుంచి ఎక్కడైనా ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నాము, వెళ్తాము. అవి మీకు వీడియోస్ పెడతాము, ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది చూడండి వ్లాగ్స్. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, అలాగే అంటే మామూలుగా చిన్నప్పుడైతే మనము మన టైంలోనైతే ఖచ్చితంగా అమ్మమ్మ వాళ్ళ ఇంటికో అంటే ఎక్కడైనా దూరంగా ఉంటే నాయనమ్మ మ్యాక్సిమం అమ్మలు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఊరికి వెళ్ళేటోళ్ళము. వెళ్ళేసి అసలుకి ఇంకా రచ్చ రచ్చగా అసలుకి మామూలుగా ఆడుకునేది కాదు మన సమ్మర్ హాలిడేస్లో. మనం పోకపోయినా మన ఇంటి దగ్గర ఉన్న బీభత్సంగా ఆడుకుంటాము, లేదంటే వెళ్తే మాత్రం అక్కడ కూడా బీభత్సంగా ఆడుకుంటాము. ఇంకా మనం అసలు ఆ ఎండ అది ఏం తెలియదు మనకి అప్పుడైతే. ఇప్పుడు ఇంకా పిల్లలకి కంటే ఇక ఇంట్లో అలవాటు అయ్యి ఫోన్లు అలవాటు అయ్యి బయటికి వెళ్ళాలంటే ఎండ ఎండ అంటున్నారు, కానీ మనం ఎట్లా ఆడుకున్నాం అసలుకి మామూలుగా ఆడుకోలేదు కదా. మీరు కూడా ఎట్లా ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు, ఎవరెవరు ఊరికి వెళ్తున్నారా పిల్లల్ని తీసుకొని కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు, మన వీడియో ఎక్కడెక్కడ చూస్తున్నారు, ఎక్కడ వరకు వెళ్తుంది మాకు తెలియాలంటే మీరు మీ ఊరి పేరు కామెంట్ చేయండి, ఓకేనా? Thank you అండి, thank you so much. మళ్ళీ మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. దీవెన్ బాబు ఇంకా లేవలేదు, దీవెన్ బాబు లేపాలి. నేను బ్రష్ అయ్యి దీవెన్ బాబుని లేపుతా. ఓకే అండి, నేనైతే ఫ్రెష్ అయిపోయినా, రెడీ అయిపోయినా. కానీ ట్విస్ట్ ఏంటంటే దీవెన్ బాబు వస్తా అని చెప్పి ఇక్కడికి వచ్చి నాతో డ్రెస్ తెచ్చుకుండు, అన్ని షూ అన్నీ తెచ్చుకున్నాడు. మార్నింగ్ నైట్ ఏమో వస్తా వస్తా అని పడుకున్నాడా, ఇప్పుడు లేచిన తర్వాత నేను రాను నాన్న అంటాను. ఇట్లా ఉంటుంది వాళ్ళ మూడు. అంటే పిల్లల మూడు ఎట్లా ఉంటుంది అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుంది, చేంజ్ అవుతూ ఉంటుంది కదా. మన పెద్దలో అయితే ఇంకా వాళ్ళ ఏముంది, సరే నీ ఇష్టం వస్తారా లేకపోతే లేదు, బలవంతం ఏం లేదని చెప్పిన. ఇగో అక్కడ కూర్చున్నాడు, బ్రష్ చేసిండు, ఆకలి అవుతుందంట. ఇప్పుడు ఇంకెళ్ళి అగో మళ్ళీ
వస్తా నేను, వస్తా నేను.
వస్తావా అమ్మ తెలుసా అని చెప్పు. ఇగో ఇట్లా అసలుకి నస పెడతాడు, ఒక్కోసారి ఒక్కొక్కటి ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చెప్తాడు. సోదిగాడు చూపించినా. ఓకే అండి, మన వీడియో అయితే మళ్ళీ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఓకే అండి, ఇక్కడికైతే వచ్చేసినాము. దీవెనాకి టిఫిన్ తీసుకొని వచ్చా. దీవెన బాబు అక్కడ తినమంటే నేను ఇక్కడే వెళ్ళిన తర్వాత తింటా అన్నాడు. దీవెనకు బోండా కావాలంటే తీసుకొని వచ్చిన. దీవెన బాబు వద్దంటే మరి ఉండు అంటే వస్తా వస్తా అంటున్నాడు.
కడుపులో వస్తుందంట. ఉంటావా మరి? వెళ్తావా?
వద్దులే అంటే వస్తా అంటాడు.
ఒక రెండు బనానా తీసుకుని కార్లో పెట్టండి, కొంచెం ఆకలి వస్తుంది.
ఉమా మంచిగా వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వచ్చింది. మంచిగా తొమ్మిది గంటలకి పది గంటలకి లేస్తుంది.
ఇప్పుడు ఇంతకు ముందే లేచి
అక్కడంటే మళ్ళీ లేచినాక ఆమె చేసుకోవాలి, ఇక్కడ ఏం అవసరం లేదు, లేచేసరికి వాళ్ళ అమ్మ చేసి పెడుతుంది.
ఆల్రెడీ చికెన్ పప్పు అయిపోయింది, అన్నం అయిపోయింది,
అన్నం కూడా అన్నం వండేదంట, చింత చిగురు పప్పు వండేదంట. అప్పుడే ఇంకేముంది, లేచి మంచి స్నానం చేసి
ఇప్పుడే చేసాను, చేసి వచ్చాను. దేవుడి దండం పెట్టుకుంటా.
కాకపోతే మాకు ఈ నెట్ ప్రాబ్లం, ఇక్కడ వీడియోస్ తొందరగా అప్లోడ్ అవ్వవు, సిగ్నల్ సరిగ్గా ఉండదు. దీవెన బాబు అంటున్నాడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నెట్ లేదా అంటే, చెప్పు అమ్మమ్మకి వైఫై పెట్టివని. మా దీవెన అయితే ఇంకా లేవలేదు. మా దీవెన హైదరాబాద్లో ఉన్నా అంతే, కొల్లగూడలో ఉన్నా అంతే, ఖమ్మంలో ఉన్నా అంతే.
నైట్ వర్షం వస్తుంది, ఏంది ఇప్పుడు వర్షం వస్తుంది అని అంటే నిద్రలో వచ్చి లేదు లేదు దీవెన.
వీళ్ళని దింపేసి వెళ్ళిన తర్వాత పడుకున్నాక వీళ్ళకి వర్షం వచ్చిందంట. అంటే మాకైతే తెలియలేదు.
ఆ మంచం అటు, ఈ మంచం ఇటు వేసుకుంటాం అమ్మ.
ఇక్కడ ఇక్కడ పడుకున్నారు బయట మంచాలనే తడిచినాయి.
భయ్య భయ్య రేకుల సౌండ్ ఇంకా రే ఇది పంపు పోసినట్టు పోస్తున్నాయి ఇవి రేకులు ఆ దార
మనం వచ్చేటప్పుడే అక్కడక్కడ మధ్యలో లేదు.
పడింది. ఫ్యాన్ గా సరిపోయింది. దీవెన కోసం కూలర్ పెట్టమంటే మరి కూలర్ పెట్టింది. కూలర్ పెట్టిన ఒక twenty minutes thirty minutes weather weather పట్టింది. డమ్మ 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 అని ఉరిమి మొత్తం ఫుల్ వర్షం.
ఓకే, ఇదనమాట. దీని బాబు ఏమో ఇందాక ఫస్ట్ రానన్నాడు కదా, మళ్ళీ నీకు మీకు చెప్పేటప్పుడు మళ్ళీ నేను వస్తా అన్నాడు. ఎందుకన్నాడు? నేను చెప్పే కదా ఆయన
ఒక్క నిమిషం చూపియండి చూపియండి.
చెప్తా ఇక డ్రెస్ డ్రెస్ తీసుకున్నాడు, షూ తెచ్చుకున్నాడు అని చెప్పే కదా. షూ అనేసరికి వాడికి అప్పుడు గుర్తొచ్చి నేను వస్తా అన్నాడు షూ కోసం.
కాదు,
షూ కోసమే కానీ వస్తా అంది. ఇక ఇంకేంటి డ్రెస్.
ఇంకా దానికోసం కాదు.
ఇదిగోండి ఈ షూ కోసం పెళ్ళికి వస్తా అన్నాడు, షూ వేసుకోవడానికి.
చూడండి బ్లాక్ పాయింట్.
ఆయన బ్లాక్ పాయింట్ వైట్ షర్ట్ చూపించింది, కనిపించింది.
నానా అబ్బా, నా ముఖం కనిపించలేగా.
మొహం ఎందుకు, నీ మొహానికి షర్ట్ వేసుకోలేగా.
ఒక్క నిమిషం.
షో
బ్లాక్ పాయింట్.
లేట్ అవుతుందండి, టిఫిన్ చేయలేదండి, ఫోన్ వస్తుంది.
నాని తొందరగా వెళ్ళిపోయింది.
మనతో పెట్టుకుంటే లేట్ అవుతుందని తెలిసి నాని వాళ్ళు వెళ్ళిపోయారు.
నాన్న ఇక్కడ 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 చిచ్చుకన పెద్దగా ఉందిగా.
బటన్ వేలు బటన్ వేలు మంచిగా ఉంటుంది.